హాయ్ అండి, hello, welcome to Aruna channel అండి. ఇది నాటి కోడి కూర అండి. నాటుకోడి కూర నా స్టైల్లో నేను ఎట్లా చేసుకుంటాను అనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మనం వండుకుంటే సో టేస్ట్ అదిరిపోతుంది, అంత బాగుంటుంది. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కేజీ నాటుకోడి చికెన్ ఇది. దీన్ని ఇప్పుడు పొయ్యి మీద వేసేసుకుందాం. నా స్టైల్లో నేను ఎట్లా వండుతాను అనేది చూడండి. దాంట్లో కావాల్సింది కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర. ఇంత మటుకు కోసిన. ఇవన్నీ వేయకుండా ఏం లేదు కానీ ఉన్నాయి కాబట్టి వేస్తున్నా. కేజీ కూరకు నేను రెండు పావుల నూనె పోసుకున్నా, పెద్ద పావు ఇది. సాజీర, లవంగ మొగ్గలు, నల్ల బ్లాక్ ఇలాచి, గ్రీన్ ఇలాచి, దాల్చిన చెక్క, రాతి పువ్వు, కస్తూరి మెంతి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసేసుకున్నాం.
ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. నాటు చికెన్, నాటి కోడి చికెన్. మగ్గాల కొంచెం. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ వేసేసుకుందాం ఇప్పుడు చికెన్లో.
నాటి కోడిలోనే మనకు ఆయిల్ చాలా ఉంటుంది. నాటి కోడికి ఆయిల్ ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే ఇళ్ళనే ఎక్కువ ఆయిల్ వెళ్తుంది. మంచిగా అల్లం వెల్లిపాయ దా ముక్కలకు ప్రతి ఒక్క ముక్కకు పట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. ఫస్టే ఉప్పు వేస్తే ఏమవుతుందంటే పై పైన పైన తోలు ఉడికినట్టు ఉంటుంది, మనకు లోపల అంత ఉడకదు. ఉప్పు వేయకముందు ఉడికించుకుంటే మంచిగా ముక్క లోపల దాకా మంచిగా ఉడుకుతుంది. దీన్ని ఇప్పుడు మీడియం మంట పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. అల్లం నీళ్ళు మనం కూరలో ఎసరు పోసేటప్పుడు ఇవి కూడా పోసుకుంటే ధనియాలు, ఇలాచి, లవంగాలు, జీలకర్ర, సాజీరా, ఇవి దాల్చిన చెక్క. నేను ఎప్పుడైనా ఇంట్లోనే తయారు చేసుకుంటా కదా మసాలా, మీ అందరికీ తెలిసిందే. దీన్ని కొంచెం మంట మీద కొద్దిగా దోరగా వేంపుకొని వేసుకుందాం.
వేగినాయి కొంచెం దూరగా చాలిగా నూరుకుంటే అయిపోతుంది. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. ఈ టమాటా కూడా ముక్కలతో పాటు మంచిగా మగ్గి నుజ్జు నుజ్జు కావాలి. ఈ వాటర్ ఉన్నాయి కదా, మనం అల్లం కడిగిన వాటర్, ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పడతాయి. ముక్క మునిగేంత వరకు పోసుకుంటే ఉడుకుతుంది. నూనె పైకి వచ్చిన తర్వాత మనం కూర ఉడికిందని అర్థం. ఇప్పుడు కొంచెం మంట ఎక్కువనే పెట్టుకోవాలి. ఇక వాటర్ పోసుకున్నాం కాబట్టి మారుతుందన్న భయమే ఉండదు. అయిపోయింది కదా. ఇప్పుడు మనం మసాలా వేసుకుంటే సరిపోతుంది.
దీపావళి ఉండదు, సంక్రాంతి ఉండదు, ఏవి ఉండవు.
ఏం చేస్తున్నారు? అదే ఫిబ్రవరి సెకండ్ కందిపుత్సం అంట. ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు కొంతమంది పోతురు మనోళ్ళు. శివగారు తెలుసుగా. ఇవాళ డేట్ ఎంత? ఎయిటీన్ ఇవాళ. రేపు నైన్టీన్. నా హత్యకు ఒక
ఇదేనండి ఇక నాటుకోడి చికెన్. మీకు ఇష్టమైతే కొత్తిమీర వేసుకోవచ్చు, నాకైతే ఇక ఏమొద్దు, మంచిగా ఇట్లనే ఒరిజినల్గా ఆస్వాదించుకుంటే తింటే బాగా టేస్ట్ ఉంటుంది.
ఇవాళ హైదరాబాద్ పోతుందా? సతీష్ గారు మోడల్ హాలిడే.
ఓకేనా? నచ్చితే మాత్రం మీరు తప్పకుండా లైక్ చేయండి.
రేపు అవును, రోజు రెండు క్లాసులు అవుతున్నాయిరా.
ఓకేనా? బాయ్ అండి. నాటి కోడి కూర.
రెండు క్లాసులకు మనం పోయి ఇప్పుడు ఎయిటీన్ కావాలంటే.